నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. హైదరాబాద్ సిటీని గుత్తపట్టినట్టే గుమ్మరిస్తున్నాయి కదా వానలు సల్లగుండా. బండ్లు కార్లు పక్కకు పెట్టి ఈఎంఐల ఇంటికో పడవను కొనుక్కునేదాకా ఆగేటట్టే లేవు ఈ వానలు. ఎక్కడనైనా బంతి పూల దండలు వేసుకుంటారు, గులాబీ పూల దండలు కూడా వేసుకుంటారు, మల్లె పూలు, చామంతి పూలు, ఇట్లా తీరొక్క తీర్ల పూల దండలు వేసుకుంటారు. క్షుద్ర పూజలు చేసేటోళ్ళేమో పుర్రెల దండలు కూడా వేసుకుంటారు. ఇక లీడర్లకేమో క్రేన్లతోటి గజమాలలు వేస్తుంటారు. కానీ షర్మిలక్క కొత్త తీర్ల దండలు వేసుకొని కనిపించింది. మరి అవేం దండలు, అక్క ఎందుకు అట్లా దండలు వేసుకుంది అన్నది అన్ని అరుచుకొని వద్దాం పారి విజయవాడ పోయి.
అగజూడు ఈ ఉల్లిగడ్డల దండేసుకున్నది అక్కో, ఘాటు వాసన పడతలేనట్టున్నది, వద్దు వద్దన్నట్టు అంటున్నది కదా అక్క. అగో పక్క పొంట అన్న చూడు, ఎండుమిరపకాయల దండ వేసుకున్నాడు ఏకంగా. అగో ఇటు పక్కన టమాటాల దండ వేసుకున్నాడు. అరే గియానని చూడు మంచిగా అరటి పండ్ల దండ మెడకేసుకున్నాడు కదా. ఆకలైనప్పుడు అందరూ మనిషి కూడా తీసి నవ్వులుకోవచ్చు మంచిగా. అగో రైతు బజార్లుండే మాలంతా వీళ్ళ మెడలలోనే మెరిసిపోతున్నది పో. ఈ స్పెషల్ కస్టమైజ్డ్ దండలెనక కహాని ఏందో అక్కనే అడుగుదాం ఉండురి. ఏంది షర్మిలక్క గట్ల అంగట్ల పూల రేట్లు పిరవునాయని ఇట్లా కూరగాయల దండలేసుకొని ఆంధ్రాల కాంగ్రెస్ పార్టీ విజయోత్సవాలు చేస్తున్నారా ఎట్లా?
ఎందుకంటే గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు, అసలు రైతుకు భరోసానే లేదు కాబట్టి.
ఓహో అదా మ్యాటరు. అక్క ఈ కూరగాయల దండలేసుకున్నది అధికార పార్టీ వాళ్ళని దండించేతందుకట. రైతులు పండించిన పంటలకు ధరలు పడిపోయినాయని అక్కిట్ల దండలేసుకొని నిరసన చేస్తున్నది. మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏందన్నట్టు అక్క?
కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళాలనుకొని, అసెంబ్లీకి వెళ్ళాలనుకుని మేము సిద్ధమయ్యాము. పోలీసులేమో ఇప్పటికే వచ్చున్నారు.
అయ్యో మీరు అట్లా పోతున్నారని పోలీసు వాళ్ళకు మీరే చెప్పిరా లేకుంటే వాళ్ళే తెలుసుకుని వచ్చిరాక? సార్ను కలిసి ఇంతకు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
మెమోరాండం చంద్రబాబు గారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఓహో మెమోరాండం ఇస్తాందుకు పోదాం అనుకున్నారా? కానీ పోలీసు వాళ్ళు ఏం ఆపిరా? వాళ్ళు అంతే అక్క, ప్రతిపక్ష పోలు ఇల్లు కదులుతారని తెలివంగానే వచ్చి అడ్డం పడతారక్క. ఇట్లనే అప్పుడప్పుడు నిరసనలు చేస్తుంటే ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా ఉన్నదని పబ్లిక్ కూడా ఎరుకైతుంటది. కీప్ గోయింగ్ అక్క అనుకుంటా వేయరట అక్క నిరసనలు చూసుకుంటా పోయినోళ్ళిగా.
15 ఆగస్టు నాడో 26 జనవరి నాడో ఢిల్లీ రాజ్పథ్ కాడ ఒక్కటే మోటార్ సైకిల్ మీద 15-20 మంది జవాన్లు నిలబడి సర్కస్ ఫీట్లు చేస్తుంటే ఆహా ఓహో అని సప్పట్లు కొట్టుకుంటా మస్తు తారీఫ్ చేస్తుంటారు చూసిన వాళ్ళంతా. కానీ మన తాన ఆటో డ్రైవర్లు రోజు గసోంటి సర్కస్ ఫీట్లే ఏపిస్తుంటారు ప్రయాణికులతోటి. నలుగురు కూసునే ఆటోలా 12 మందిని, ఏడుగురు ఎక్కే ఆటోలో 20 మందిని ఎక్కించి సాహసం శ్వాసగా సాగిపో సోదర అని పాట పాడుకుంటా ప్రయాణించేటట్టు చేస్తుంటారు కొంతమంది ప్యాసింజర్లతోటి. అయితే గసోంటి సీనే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ సార్ నజర్ల పడితే సారు ఏం చేసిండో చూసిరా పోర్రి.
4+1 పర్మిషన్ ఉన్న ఆటో ఉన్నట్టుంది ఇది. ఇక చూడు కోళ్ళగూట్ల కోళ్ళను కూర్చున్నట్టు ఎంతమందిని కూర్చోబెట్టిండో ఆటో వాళ్ళ. మునుగోడుకెళ్ళి చౌటుప్పల్కు పోతున్నట ఈ ఎమ్మెల్యే రాజగోపాల్ సారు. అదే టైంలో నారాయణపూర్కెళ్ళి చౌటుప్పల్కు గాలి మోటార్తో పోటీ పడేటట్టు గాలినే దూసుకుపోతుందట ఈ ఆటో. చూస్తే ఆటో నిండా సందు లేకుండా మనుషులే. పోనీ అది కామనే కదా అనుకుందామంటే వెనక చూడు చిన్న పిల్లగాడు, ఆ పిల్లగాని వెనక పెద్ద లగేజ్ బ్యాగు, లోపటికెళ్ళి లగేజ్ బ్యాగును పట్టుకొని ఇంటి ఆమె కూర్చుంటే బయట పిల్లగాని పట్టుకొని ఇంటి ఆయన కావచ్చు కూసుండు. ఇక కథం వెంటనే ఆటోకు అడ్డం తిరిగి అటకాయించి ఆపి దగ్గరకు వచ్చిండు.
బ్రేక్ కొడితే ఇద్దరు బయటపడతారు, పిల్లగాడు బయటపడతారు.
సడన్ బ్రేక్ కొట్టినా స్పీడ్ బ్రేకర్ కాడ జంప్ అయినా ఏంది పరిస్థితి, నీకేమన్నా దిమాకు ఉందా పిచ్చోన్ వా అని ఆటో వాళ్ళకు క్లాస్ వీకిండు. చాలు దింపు, ఇట్లా కూసబెట్టద్దు, ఇంకోసారి ఇట్లా ఎవరన్నా కానొస్తే బాగుండదని సీరియస్ వార్నింగ్ ఇచ్చిపోయిండు ఆడికెళ్ళి.
కాదు, బ్రేక్ కొడితే ఆ పిల్లగాడు పోయి రోడ్డు మీద పడతాడు. తెలివి ఉండాలి నీకు అన్న కొంచెం.
పొట్ట తిప్పలు పొయ్యిల కట్టెలన్నట్టు ఆ ఆటో వాళ్ళకేమో డీజిల్ ఖర్చు పోను ఓ 4 రూపాయలు సంపాదించాలని వాళ్ళకుంటుందా, అదనకు బస్సులు లేక పోయేటోళ్ళ తిప్పలు వాళ్ళకుంటాయి. ఎట్టయినా ఆటో వాళ్ళు వినరు కానీ ఆడోళ్ళు కూడా ఫ్రీ బస్సులను కాదని ఇట్లా ఆటోలెక్కి సాహసాలు చేసిపోతున్నారంటే ఈ రూట్ల సరిపోని బస్సులు తిరుగుతలేవేమో సారు. మొదలుగా ముచ్చటగా బస్సుల మంత్రి పొన్నం సారు చెవులేసి ఆర్టీసీ అధికారులకు సూచనలు ఎత్తే బాగుండు అని ఆటో ఎక్కిన ఆడోళ్ళంతా అనుకున్నారట.
బ్రేక్ కొడితే కథం అవతల పడతాడు. అర్థమైంది కదా? పోవడం కాదు.
శత్రువులు అనేటోళ్ళు ఎక్కడో ఉండరు, మన చుట్టూ మనతోనే ఉంటారని గదేదో సినిమాల డైలాగ్ ఉన్నట్టు చెయ్యి పార్టీ వాళ్ళకు శత్రువులు ఎక్కడనో బయటి పార్టీలు ఉండరు, వాళ్ళ సొంత పార్టీలు ఉన్న శత్రువులే సరిపోతారు కావచ్చు. ఇప్పుడు ఇట్లా ఎందుకు చెప్తున్నా అంటే తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ సారు మాటలు విన్నాక ఇట్లా చెప్పాల్సి వస్తుంది. పార్టీకి ఎన్నుపోటు పొడిచేందుకు తయారైతుండని సొంత పార్టీ ఎమ్మెల్యే మిన్నే ఎట్లా ఫైర్ అయిండో చూడుర్రి.
నువ్వు డీసీసీ అధ్యక్షుడు ఉండి చేసే జంగిల్ పని ఇదేనా? మీరు చేసే పని ఏంటిది? ఈ లుచ్చ పని బంద్ చేయాలని హెచ్చరిస్తా ఉన్నాను.
అమ్మో అమ్మో ఏంది ఇది మందుల సామెలు సారు, గిట్లా ముందు వెనక ఆలోచించకుండా కారాలు మిరియాలు నూరుకుంటా పండ్లు కొరికేది మీరేనా? ఎందుకింత గరమైతున్నారు ఇవాళ, ఏం కథ అసలు?
విప్పుగా ఉన్న బీర్లయ్య గారు మొత్తం చైర్మన్ నీ నియోజకవర్గానికి ఉన్నాడు. అన్నీ చూసుకుంటా మౌనంగా మీరు ఉన్నారు అంటే దాంట్లో మీ పాత్ర కూడా ఉన్నదని నేను అనుకోవాల్సి వస్తుంది. మీరు లోపాయికారిగా ఏ ఒప్పందం కుదుర్చుకున్నారు నాకు తెలియదు. పార్టీని జాగిరి కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ.
ఓహో అదా ముచ్చట. ఇన్న అరులు నల్లగొండ రంగారెడ్డి పాల ఉత్పత్తిదారుల సంఘం ఎన్నికలల్లా కొత్తగా ముగ్గురు డైరెక్టర్ల ఎన్నికలు జరగవలసిందట. అయితే చెయ్యి party Aleru MLA cum whip Beerla Ailaiah సారుండి car party లీడర్లు గెలిచేటందుకు కాంగ్రెస్ పార్టీకి ఎన్నుపోటు పడుద్దామని చూస్తున్నట. నీ స్వార్థం కోసం నీ సుటపోలు కూలపోలను గెలిపిస్తందుకు కాంగ్రెస్ పార్టీని బొందబెడతావా?
ఎన్నికల కారు పార్టీలు గెలిస్తే నైతిక బాధ్యత నీదే, రాజీనామా చేయాలి, ఖబర్దార్, లఫంగా పనులు జంగిల్ పనులు బంద్ చేయాలని అన్నట్టు సీరియస్గా వార్నింగ్ ఇస్తుండి తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెలన్న.
రేపు పొరపాటున కనుక బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే మీ నైతికంగా రాజీనామా చేయాల్సి ఉంటుంది, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాను.
మరి ఇంట్లో నిజమేందో అబద్ధమేందో నిప్పులేందో పొగ రాదు కాబట్టి గెలిచేదెవరో బయటపడ్డంగా ఉంటుంది అసలు కథ. ఈ సామెల్ సార్ అన్నట్టు కారు పార్టీలు మద్దతిచ్చే క్యాండిడేట్ గెలిస్తే మాత్రం ఈయన మాట్లాడిందంతా నిజం అన్నట్టు. అట్ట కాకుండా కాంగ్రెస్ పార్టీ మద్దతిచ్చేటోళ్ళు గెలిస్తేనేమో బీర్ల ఐలయ్య మీద వట్టిగా బట్టగాల్చి మీదేసినందుకు అదో పంచాది ఉంటుంది మళ్ళా. మరిగా ఈ క్యాస్ట్ ఈక్వేషనా పార్టీకి ప్రిఫరెన్సా అన్నది చూడాలి కానీ మదర్ డైరీ ఇష్యూను ఎమ్మెల్యే మందుల సామెలన్న ప్రిస్టేజ్ లెక్క తీసుకున్నట్టే కొడుతుండు. కానీ చూడు, పాలు పోసిన రైతులకు టైంకు బిల్లులు ఇచ్చే గతే లేదు. ఆ నార్మాక్ సంస్థ కూడా నష్టాలలో నడుస్తుంది. అయినా చైర్మన్ పోస్ట్ కోసం పార్టీలను కూడా పక్కకు పెట్టేటంత వైరవీలు నడుస్తున్నాయంటే వీళ్ళ సేవల తరిస్తున్న నల్లగొండ రంగారెడ్డి జిల్లాల పాడి రైతులు ఎంత అదృష్టవంతులో చూడిగా.
ఇవన్నీ మీరు చేస్తే చరిత్రలు మీరు ద్రోహులుగా, కాంగ్రెస్ పార్టీ ద్రోహులుగా మిగిలిపోతారని కూడా హెచ్చరిస్తా ఉన్నాను.
ఎవరికన్నా బంగారం బిస్కెట్ దొరికితే పక్క పొంటోళ్లకు ఉప్పు బిస్కెట్ లెక్క వంచి పెడతారా? ఎట్లా చెప్పుర్రి? అట్లా చేయరు కదా. 100కి 99 మంది అయితే పంచి పెట్టరు కాక పంచి పెట్టరు, ఎవలో పుణ్యాత్ములైతే తప్ప. అగో అసోంటి పుణ్యాత్మురాలే ఉన్నది గీ అక్క కూడా. మోసగాళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేయకపోయినా గీ అక్క సహాయ సహకారాలతోటి మంచిగా జాక్పాట్ కొట్టుకొని పోయిర్రు. అదెట్నో మీరే అరుచుకొని రా పోర్రిపోయి.
అసలు బంగారం దొంగలకిచ్చి దొంగలిచ్చే కాకి బంగారం తీసుకునేటోళ్ళు ఎవరన్నా ఉంటారా చెప్పురి? ఖమ్మంలో ఉన్నది అమాయకురాలక్క. ఇంతకు ముచ్చటేందంటే రమ్య అనేట ఆమె ఖమ్మం బోసుబొమ్మ సెంటర్ కాడ నుంచి గాంధీ చౌక్ దిక్కు నడుచుకుంటూ పోతుంటే నడిమిట్ల ఒక ఆమె ఈ రమ్యక్క ముంగట ఒక కవర్ ఇసిరిందట. ఇదేంద్రో అని రమ్యక్క పోయి ఇప్పి చూస్తే ఆ కవర్లో బంగారు బిస్కెట్ లెక్క ఓ వస్తువు కనిపించింది. ఇక ఆమె అట్లా పొట్లం ఇప్పి చూసుడే ఆలస్యం, వెనక పొంటి వచ్చిన ఆమె అరే ఇది బంగారు బిస్కెట్ ఉన్నది, రోడ్డు మీద పడ్డప్పుడు నువ్వు తీసుకోగా నేను కూడా చూసినా కాబట్టి నాకు కూడా దాంట్లో పొత్తు కావాలని జిత్తుల మారి వేషాలు వేసింది. ఇక ఈ మాయలేడితోటే ఇంకోడు కూడా వచ్చి దారిన పోయే దానాయ లెక్క ఈమె దగ్గరకు వచ్చి అమ్మో ఇది 24 క్యారెట్ బంగారు బిస్కెట్ అంగట్లో అమ్మితే 10 లక్షలు ఉంటుందని అప్రైజర్ లెక్క విలువ కట్టి పోయే వరకు అదంతా నిజమే అనుకొని రమ్య అక్క గాలి తేలిపోయిందిగా. ఇన్నావు కదా 10 లక్షలు ఉంటుందట అక్క, నాకు అండ్లకెళ్ళి 5 లక్షలు ఇచ్చి బంగారు బిస్కెట్ నువ్వే ఉంచుకో అని ఆ టక్కులాడి చెప్పంగానే టక్కిన నమ్మింది ఈ అక్క. ఇగేమున్నది అడ్వాన్స్ కింద 10,000 కొట్టింది. మెడలున్న 2 తులాల బంగారు చైన్ ఆమె చేతిలో పెట్టింది. కడమ పైసలు ఎప్పుడు ఇస్తావని అంటే ఇంటికి పోయి తీసుకొస్తా అని చెప్పిందట. సరే నువ్వు పైసలు తెచ్చే లోపల నేను ఈ కేశవరావు పార్క్ కాడ కూర్చుంటా అని ఆమె చెప్పిందట. కథమిగా ఇక బంగారం దొరికిందన్న సంబరంలో ఇంటికి పోయే తొవ్వల బంగారం ఎంత వజన్ ఉంటుందో పోయి జోకించుకుందామని బంగారం షాపుకు పోయిందట. అప్పుడు నిజం తెలిసింది. బంగారు పూత పూసిన ఇనుప సామాన్ తెచ్చి బంగారం అంటున్నావు ఏందక్క అనగానే అక్కకు అసలు సీన్ అర్థమైపోయింది. ఆ టక్కుటమారి చెప్పిన పార్క్ కాడికి పోయి చూస్తే ఆమె ఆడ కనవాలే. ఇగే ఉన్నది జరిగిందంతా అర్థం చేసుకొని పోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చింది. ఇక వాళ్ళు సీసీ కెమెరాలల్లో ఆమె వీడియోలు ఫోటోలు తీసి అలా జాడ చెప్పమని సోషల్ మీడియాలో ఇడిచిరు పోలీసు వాళ్ళు.
ఇంత అమాయకంగా ఎవరన్నా ఉంటారా చెప్పురి? గాంధీ బొమ్మ కాడ గాంధీ తాతను చూసినప్పుడన్నా గుండు కొడుతురన్న ముచ్చట అక్కకు యాదికి రానట్టున్నది. బర్లను చెర్లకు తోలి కొమ్ములకు బేరం పెట్టినట్టు అయిపోయిందా పని. జనాల దురాశే దొంగలకు నమ్మకమైన పెట్టుబడి. ఇసొంటోళ్ళు నలుగురు ఉంటే అయిపోయా దొంగల పెద్ద శ్రమ కూడా ఉండదు, అంత అలకగా అయిపోతుంది ఇలా పని. ఏమంటారు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ఎస్ఐ రంజితు ఏమన్నా సిన్సియర్ ఆఫీసర్ ఉన్నాడా నోళ్ళ? పండుగకు ఇంట్లో ఏమన్నా కొత్త వస్తువులు కొందామనుకున్నాడో లేకుంటే GST ఆఫర్లు నడుస్తున్నాయి కదా అని కొత్త కారే కొందామనుకున్నాడో కానీ ఆ పైసలు జమ చేసేదందుకు ఎస్ఐ రంజిత్ అన్న స్టేషన్లో కూర్చొని చెమటలు దార వస్తుండు. అట్లా చెమటలు దార పోసే క్రమంలో ఏసీబోలకు దొరికిపోయి అనుకున్న లక్ష్యానికి అవరోధాన్ని ఎదుర్కొంటుండు పాపం.
ఆహా, సొంత పోలీస్ స్టేషన్లోనే బేడీలేసి అన్ననే కేడీ లెక్క ఎట్లా కూర్చొని చూస్తున్నాడో చూడురి. కాకి బట్టలుండి సెట్ కాలేదు కానీ పక్కా 420 క్రిమినల్ కూర్చున్నట్టే కూర్చున్నాడు అన్న. ఈ అన్న పేరు ఇన్స్పెక్టర్ రంజిత్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ స్టేషన్కు ఎస్ఐగా కొలువెలగబెడుతున్నాడు. ఇంతకీ అన్న ఏం చేసిండంటే కాకి బట్టల పరువు నిలబెట్టే పని చేసిండు. అంటే ఒక కేసులో నిందితునికి బెయిల్ ఇస్తందుకు 40,000 ఖర్చు అవుతుందని ఎంఆర్పి రేటు చెప్పిండట. బరాబరే నీకు 40,000 ఇస్తామని ఆయన వాళ్ళు ఏసీబోలకు ఫిర్యాదు అయ్యారు. ఏసీబోలు మాటేసి ఇన్స్పెక్టర్ రంజిత్ గారు 40,000 పుచ్చుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇక దొంగలను పట్టుకొని స్టేషన్లో దొరలెక్క కూర్చునే రంజిత్ అన్న ఇప్పుడు ఆయన స్టేషన్లో ఆయననే దొంగగా దొరికిపోయి ఇగో ఇట్లా కూర్చున్నాడు.
బిఎన్ఎస్ యాక్ట్ మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ కేసులో బెయిల్ ఇవ్వటానికి గాను ఎస్ఐ గారు 40,000 డిమాండ్ చేయడం జరిగింది.
అయినా కొందరు కాకీలు లంచాలు తీసుకున్నాడు ఒక ఆర్టు, అందులో ఈయన చెయ్యి తిరిగిన ఆర్టిస్టు. గాయంత దానికే లోపటేస్తారా అంటే నిజమే, కానీ దొరకనంత కాలం దొర, దొరికినాడు దొంగ కదా. పాపం ఈ పాపం సొమ్ములను నమ్ముకునే పండుగకు ఇంట్లకు అద్దేస్తా ఇద్దేస్తా ప్లాట్ కొంటా కారు కొంటా అని ఎన్ని ప్రామిసులు చేసిండో అన్న. ఇప్పుడేమో గిట్లయిపాయే. అయినా ఏం బాధలేదు లేరి. అయినా ఏదో రోజు పెద్ద స్థాయిలో లంచం పుచ్చుకునే పెద్ద ఆఫీసర్ అవుతావన్నా అవుతావు. All the best.
Dasara పండుగ ఖర్చు చిన్నగుంటదా? ఇంటిల్లాదులకు కొత్త బట్టలు, మటన్లు, చికెన్లు, అప్పాలు, మురుకులు, పూరీలు, బజ్జీలు. ఇక తాగే అలవాటు ఉన్నోళ్లకు మందు. అబ్బో ఎంత గుంజి గుంజి ఖర్చు పెట్టినా 15-20 వేలకు తక్కువ కాదు. అందులో సగం ఖర్చు అన్న తప్పితే బాగుండు అనుకోనోళ్ళు ఉండరు కావచ్చు. అగో గసొంటోళ్ళ కోసమే గిసొంటి లక్కీ డ్రా ఆఫర్లు పెడుతురు ఊర్ల పొంటి.
దసరా పండుగ లక్కీ డ్రా ట్రెండ్ ఊరూరికి అదేదో ఆనవాయితీ లెక్క అంటకపోతుంది కదా ఈ 2-3 ఏళ్ల సంది. ఇగో దసరా ధమాకా 100 రూపాయలు కడితే 5 బహుమతులట. అంటే ఈ ఊళ్ళో కూడా దసరా పండుగ లక్కీ డ్రా పెట్టినట్టు గీ తమ్ముడు. పేరు బుక్యా విఘ్నేష్ అట. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం తండల ఈ పండుగ బంపర్ ఆఫర్ పెట్టిండు. ఇంతకు ఏమేం బహుమతులు అంటే
100 రూపాయల కూపన్ తీసుకుంటే మనం దసరా సందర్భంగా ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి మేకపోతు, మరియు సెకండ్ ప్రైజ్ వచ్చిన వారికి 2 బ్లెండర్స్ ప్రైడ్ ఫుల్ బాటిల్, మరియు థర్డ్ ప్రైజ్ వచ్చిన వారికి ఒక కాటన్ బీరు, మరియు ఫోర్త్ ప్రైజ్ వచ్చిన వారికి 2 పట్టు చీరలు, మరి ఫిఫ్త్ ప్రైజ్ లాస్ట్ ప్రైజ్ వచ్చిన వారికి 2 నాటుకోళ్ళు మనం ఇస్తున్నాం.
ఇన్నరా మేకపోతు మందు బాటలు, కాటన్ బీర్లు, పట్టు చీరలు, నాటుకోళ్ళు. మేకపోతు బరువు కూడా బరాబర్ 12 కిలోల బరువుదేనట. మరి అంతకంటే తక్కువైతే ఎట్లా తమ్మి? పోనీ ఎక్కువైతే కోసినాక కొంచెం తీసుకుపోతావా ఇట్లా? కానీ ఊరూరికి అంటకపోతుంది ఈ పండుగ లక్కీ డ్రా ట్రెండ్ అయితే. మొన్న సూర్యాపేట సిటీలా కృష్ణా టాకీస్ ముంగటున్న గీ Johnny chicken and mutton centre owner అన్న కూడా ఇసుంటి లక్కీ డ్రానే పెట్టిండు. 150 రూపాయలు కట్టి లక్కీ డ్రాల లక్కును టేస్ట్ చేసుకునే ఛాన్స్ కల్పిస్తున్నట. మొదటి బహుమతి చూడు 15 కిలోల వజనున్న గొర్రె పొట్టేలట. కతిమయన్ని సేమ్ టు సేమ్ దుకాణంలో దందా పెంచుకునేటందుకు మంచి ఉపాయమే కట్టిండు. ఇక అంతకుముందు జగిత్యాల జిల్లా సారంగపూర్లకి సాయిని తిరుపతన్న పెట్టిండు. ఇలా అంతా పండుగ ముందు నాడు లక్కీ డ్రాలు తీసి లక్కున్నోళ్లకు బహుమతులు పంచి పెడతారట. ఇంకిట్లా మన నజర్ల వడని ఎన్నెన్ని ఊర్లలో నడుస్తున్నాయో గానీ పోతే 100 150 వస్తే మాత్రం జాక్పాటే కదా అనుకొని అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు అంతటా. ప్రైజులు గెలిచిన వాళ్ళ పండుగ సందడి మామూలుగా ఉండదు కావచ్చు. ఏమ్రా మామా ప్రైజ్ గెలిచినావు ఏం లేదా అని దోస్తుగాలు అడగంగానే ఆ సంబరంతో అంతకంటే రెండింతలు ఖర్చు పెట్టినా పెడతారు కావచ్చు. ఇక
ఇంటి ముంగట ముగ్గులేస్తే ఆ ఇంటికే కడస్తది. తొవ్వ పొంట పోయేటోళ్ళు చూసేదందుకు ముద్దు కనిపిస్తుంది కూడా. ఇక పండుగ పూట ముగ్గులేసుకుంటే పండుగ కడొస్తుంది. అయితే గా కడప జిల్లాలో ఒక ఊరోళ్ళు మాత్రం ఇండ్ల ముంగటేసిన ముగ్గులను చూసి మూర్ఛపోయినంత భయపడుతున్నారట. అగో గట్లెందుకో మరి?
సంక్రాంతి ముగ్గు కాదు ఇది, మంత్రగాలు వేసిన చేతబడి ముగ్గట. ఓ స్టార్ బొమ్మేసి దాని మీద ఓ దయ్యం బొమ్మేసి పసుపు కుంకుమలు జల్లి నిమ్మకాయలు కోసి పెట్టిరట ఇవలో. ఇక జర్ర రాసుంటే చిన్నగా చక్రం బొమ్మ గీసిపోయారు గీ అక్కోళ్ళ దుకాణం ముంగట.
మనిషి రూపంలాగా ఒకటేశారు చూడండి సార్. పసుపు జల్లారు, కుంకుమ జల్లారు, నిమ్మకాయలు కోసి నిమ్మకాయలు పెట్టారు, ఇంకొక చోట చక్రం వేశారు. చాలా భయంకరంగా ఉంది సార్. ఆ బొమ్మ చూసిన వెంటనే చూడ్డానికి చాలా భయంకరంగా అనిపిస్తూ ఉంది.
నీ పేరేందో గానీ అందులో భయపడుతందుకు ఏముంది అన్న? మనిషి రూపంలోనే ఓ ముగ్గని నువ్వే అంటివి. అందులో ఇంత పసుపు కుంకుమ నిమ్మకాయలు అంతే కదా. ఇంటి ముంగట ముగ్గేసే పని తప్పిందని సంతోషపడాలి గాని భయపడేటంత సీన్ ఉందా అని అన్న? ఇంతకు ఎప్పటి సంది జరుగుతుంది ఇట్లా?
గడిచిన గత 3 నెలల కాలం నుంచి రామరాజుపల్లె ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి సంఘటనలు ఇక్కడ జరుగుతున్నాయి సార్.
3 నెలల సంది జరుగుతుంటే ఏం చేస్తున్నట్టు మీరంతా? అంతా కూడా పోలీసు వాళ్ళకన్నా చెప్పేది ఉండే, ఓ సీసీ కెమెరానన్నా పెట్టించేది ఉండే.
ఇటువంటి సంఘటనలు జరగకుండా పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాం సార్, మమ్మల్ని కాపాడవలసిందిగా సార్. అందులో ఇక్కడ చిన్నపిల్లలు ఎక్కువగా తిరిగేటువంటి ప్రదేశం సార్. సో ఇటువంటి సంఘటనల వల్ల పిల్లలు మేము అందరం కూడా చాలా ఎక్కువగా భయపడేటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది.
చిన్నపిల్లలు ఏమో కానీ మొదలు నీకే మస్తు బుగులవుతున్నట్టుంది కదా ముగ్గులు చూస్తుంటే. మరి నీకేమన్నా అనిపిస్తుందో లేదో కానీ నువ్వు ఇట్లా మాట్లాడుతుంటే వెనక నిలబడ్డోలే నవ్వబట్టే. ఎట్లా తమ్మి చూస్తే చదువుకున్నావు లెక్కనే ఉన్నావు, గిట్టెట్ట మాట్లాడబుద్ధి అవుతుంది నీకు? మీ సార్లు టీచర్లు గిదే నేర్పించిర్రా నీకు అంటే బాధపడతావు కానీ గిసొంటి పిరికి మాటలు బంద్ చేసి ఓ సీసీ కెమెరానన్నా పెట్టి, లేదంటే ఓ నలుగురు దోస్తుగాళ్ళతోటి కలిసి కావలి కాసి ఆ ముగ్గులేసే ముష్టిగాళ్ళని దొరకబట్టి పోలీసు వాళ్ళకి అప్పచెప్పు, సరేనా? రైట్ మరి.
ఎవరికైనా కోపం వస్తే ఏం చేస్తారు? అలా కొడతారు, తిడతారు, మొత్తుకుంటారు. చేతిలో ఏది ఉంటే అది ఇసిరి పడేస్తారు. వస్తువులైతే పలగొట్టేటోళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. లేదంటే అలిగి కొన్ని రోజుల దాకా మాట్లాడరు. కానీ ఒకఆడ ఒక ఆయన ఇంటోళ్ళ మీద కోపంతో ఏం పని చేసిండో చూస్తే, ఒరే నువ్వు మనిషివా ఇనుప సామాన్ల గోడౌన్వా అని పరిశాన్ అవుడు పక్కా.
గప్పుడెప్పుడో వచ్చిన మావిశిగురు సినిమాల ఐరన్ లేక్ శాస్త్రి ఆకలి ఆకలి అనుకుంటా స్టీల్ కంచాలు ఆట బొమ్మలను అడ్డగోలుగా దీన్ని కడుపులేస్తుంటాడు కదా. సేమ్ యూపీలున్న బులంద్ షహర్ పట్నంలో ఉండే 40 ఏళ్ళ సచిన్ అనేటైనా కూడా డిట్టో గట్లనే ఉన్నాడు. ఆర్టికల్ కనిపిస్తే అయిపోయి ఆంబుక్క పెడుతున్నాడు. అట్లా ఇప్పటిదాకా 29 స్టీల్ చెంచాలు, 19 టూత్ బ్రష్లు, 2 పెన్నులను ప్యాన్ కేకులు లెక్కనే తిని పడేసిండట. అయినా అట్లెట్లా బతికిండంటే ఆశ్చర్యంగా ఉన్నది. ఇది వైద్య శాస్త్రంలోనే వండర్ మిరాకిల్ అనుకుంటా పరిశాన్ అయ్యారట డాక్టర్లు కూడా. అయితే ఈ ముచ్చట ఏంటంటే సచిన్ అనేటైనా బాగా మందాగి గంజాయి కొట్టి బాగా ఏగి అయిపోయిండని చెప్పి ఇంటోళ్ళు తీసుకుపోయి డీ అడిక్షన్ సెంటర్లో వేసిరట. నన్ను ఇట్లా ఒంటిగా ఇడిచిపెట్టిపోతారని చెప్పి ఇంటోళ్ళ మీద కోపంతో కనిపించిన చెంచాలు, పండ్లు తోముకునే బ్రష్లు, పెన్నులను షెకోడీలు నవిలినట్టు కర్రకర్ర నవిలి మింగిండట. అయితే గోళీలు మింగినట్టు అవన్నీ మింగితే కడుపు ఊకుంటుందా? కడుపులో ఆయిల్ ఫుడ్ ఎక్కువైతేనే జర అంత ఎట్లనో అవుతుంటుంది. అసోంటిది పెద్ద స్క్రాప్ యార్డే చేస్తే ఎట్లుంటుంది? అరే వారిది కడుపు అనుకుంటున్నావా, అక్కెరాని సామాన్లు వేసుకుని అటుకు అనుకుంటున్నావా అనిగానం అట్లా వేస్తే నేను ఏమైపోవాలరా భయ్ అన్నట్టు కడుపు కూడా ఏడుసుడు పెట్టిందట. అదే నువ్వు కడుపు నొప్పి పెట్టే వరకు గిలగిల కొట్టుకున్నాడు. ఇక ఇంటోళ్ళు దవాఖానకి వేసుకపోయారు. ఆడ డాక్టర్లు స్కానింగ్ చేస్తే కడుపులున్న సామాన్లు చూసి అరే కుమారు బండి మీద ఉన్న సామాన్ అంతా మీవని కడుపులోనే ఉన్నదని పరిశాన్ అయిపోయారట. ఆపరేషన్ చేసి అవన్నీ ఇట్లా బయటకు తీసిర్రు. ఆ తర్వాత బల్ల మీద వరిసి ఎగ్జిబిషన్ పెట్టిర్రు. ఇవన్నీ చేయంగా కడుపులో పోటీ బాగానే ఖరాబ్ అయిందట. ఇప్పుడైతే మనిషి కండిషన్ మంచిగానే ఉన్నదట. అయితే డాక్టర్లు మాత్రం ఇంతకుముందు ఇటువంటి ఆపరేషన్లు ఎన్నో చేసినాం, కానీ ఇటువంటిది మాత్రం ఎన్నడూ చేయలేదని స్టన్ అయిపోయారట.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.